Hi friends, today recipe వచ్చేసరికి gongora chicken అండి. చాలా అంటే చాలా ఎమ్మీగా తింటుంటే నోట్లో ఇంకా మీరు ఊరించుకోలేరు, అంత బాగుంటుందో. ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి. దీన్ని బిర్యానీలో కానీ మీరు ఎప్పుడైనా లెమన్ రైస్లో తిన్నారా? చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను ముందుగా ఇంకా chicken లివర్ కొంచెం ఉంది, ఇంకా అన్నీ తీసి పెట్టుకుంటున్నాను. గోంగూర కూడా తీసి పెట్టుకుంటున్నాను. కొంచెం డిస్టర్బెన్స్గా అవుతుంది ఏమనుకోకండి. కొంచెం అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి గోంగూర మొత్తం ఇంకా గోంగూరని శుభ్రంగా చేసి పెట్టుకోవాలి. ఒక టూ త్రీ టైమ్స్ కడగాలి. ఇసుక ఏమన్నా ఉంటే మాత్రం చాలా ప్రాబ్లం అండి, అందుకనే టూ త్రీ టైమ్స్ అయితే కడిగి పెట్టుకోండి. ఇంకా నేను పెద్ద సైజు ఉల్లిపాయలు, అదే మీడియం సైజులో ఉన్నట్టున్నాయి, మీడియం సైజు ఉల్లిపాయలు ఒక మూడు అయితే తీసి కట్ తోలు తీసి పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి మొత్తాన్ని పైన తొక్కు తీసి పెట్టుకున్నాను. శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసుకొని మిక్సీకి వేసేసుకొని పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. దాంట్లోకి కొంచెం నేను తర్వాత కొబ్బరి కూడా వేసానండి. మీ కాడ కొబ్బరి ఉంటే వేసుకోండి, లేకపోయినా ప్రాబ్లం లేదు. తర్వాత ఉల్లిపాయలు కట్ చేసుకొని టమాటాలు పచ్చిమిర్చి అన్నీ వన్ బై వన్ కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఇంకా కర్రీ అనేది. ఇంకా చూసారు కదా, ఒక ఇంకా చికెన్కి ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ పెట్టేసుకున్న తర్వాత దానికి తగినంత ఆయిల్ అయితే వేసుకోండి. తగినంత ఆయిల్ వేసేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకోండి. అవి మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసేసుకొని శుభ్రంగా కడిగిన chicken అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని మొత్తాన్ని ఒకసారి కలిపేసుకోండి. అక్కడ లివర్ కూడా ఉంటే వేసేసుకున్నాను. ఒకసారి మొత్తాన్ని కలిపేసుకోండి. సాల్ట్ కూడా వేసేసుకొని మీకు తగినంత సాల్ట్ అయితే వేసుకోండి. కొంచెం పసుపు కూడా వేసుకోండి. కొంచెం మూత పెట్టేస్తే చికెన్లోంచి వాటర్ వచ్చేసి అవి ఊరిపోయి ఉంటాయి. ఇంకా చూసారు ఇక్కడ అల్లం వెల్లుల్లి కొంచెం కొబ్బరి ఉంటే వేసి మొత్తాన్ని మిక్సీ పట్టి వేసాను. ఇప్పుడు వేస్తే మంచిగా బాయిల్ మంచిగా ఉడుకుతుంది, ఇంకా ఫ్రై అవుతుంది, అది కూడా ముక్కలకు బాగా పడుతుంది మంచిగా. ఇంకా ఒక మూత పెట్టేసేసేయండి. మూత పెట్టేసిన తర్వాత మొత్తం చూసారు కదా, మంచిగా మంచి కలర్ వచ్చింది. నేను ఇంకా ఒక్క టమాటా అంటే ఒక్క టమాటా తీసుకొని మిక్సీ పట్టి వేసుకున్నాను. మిక్సీ పట్టేసుకుని అది కూడా ఏ పచ్చి వాసన లేకుండా మంచిగా వేగితే, కూర ఎంత మంచిగా వేగితే అంత టేస్టీగా ఉంటుందండి. అందుకనే ఇంకా మూత పెట్టేసుకోండి. అటుపక్క కొంచెం వచ్చేసరికి ఒక ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని గోంగూర శుభ్రంగా కడిగాను కదా, కట్ చేసి వేసేసుకున్నాను నేను. ఇంకా మళ్ళీ నేను మిక్సీ పట్టుకునే అవసరం లేదు, డైరెక్ట్గా వేసేసుకోవచ్చు గోంగూరని. ఇంకా చూసారు కదా, మొత్తం ఇక్కడ వచ్చేసరికి chicken మొత్తం మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసరికి కారం ధనియాల పొడి వేసాను. నేను ఇంకే మసాలాలు అయితే వాడను. మీరు వేసుకోవాలనుకుంటే కొంచెం గరం మసాలా అలా వేసుకోవచ్చు. మంచిగా ఫ్రై అవ్వాలండి ఆయిల్లో అయితే. chicken చికెన్లో ఉప్పు కారం ధనియాల పొడి ఇలాంటి పొడులు ఏది ఉన్నా కానీ మంచిగా ఆయిల్లో ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది. ఆనియన్స్ కూడా వేగితే బాగుంటుంది. కొంచెం వాటర్ వేసేసుకొని కొంచెం మరిగించేసుకోండి. బాగా మరిగించుకొని ఇంత దగ్గరగా అవ్వాలి. తర్వాత అప్పుడు వచ్చేసరికి మీరు డైరెక్ట్గా ఇంకా ఇంకా రుబ్బుకొని అవసరం లేదు, ఏం చేయవసరం లేదు. డైరెక్ట్గా ఇంకా గోంగూరను అయితే కూరలో కలిపేసేయండి. కలిపేసాక చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. మంచిగా gongora chicken అనేది మనకి రెడీ అయిపోయింది. మీకు ఏదైనా ఉప్పు సరిపోకపోతే మాత్రం ఉప్పు వేసుకోండి, కారం సరిపోకపోతే ఇప్పుడు కారం వేసేసుకొని కాసేపు పెట్టేసుకుని ఆయిల్ పైకి తేలాక స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని వేడి వేడి అన్నం దేంట్లోకి వేసుకొని నా అమోఘం అండి. ప్లీజ్ నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.